ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. చంద్రునికి నైవేద్యం పెట్టడం వలన అఖండ ధనలాభం మీ సొంతం అవుతుంది. గొప్ప ధనవంతులు కావాలనే కోరిక గలవారు అష్టమి నుండి పౌర్ణమి దాకా ప్రతిరోజు రాత్రి పెరుగు అన్నం చంద్రునికి నైవేద్యంగా పెట్టాలి. వీలైనంత వరకు అరటి ఆకులో పెట్టాలి. అది లభించకపోతే చిన్న వెండి గిన్నెలో పెట్టవచ్చు. కానీ అంత ప్రధాన విషయాలు కావు ఇవి. ముఖ్యంగా వస్త్రదానం. ఈ 9 రోజుల్లో ఒక పేదవానికి వస్త్రదానం చేయాలి. అది అతను ధరించడానికి పనికొచ్చేటట్లుగా పెద్దదిగా ఉండాలి. అలా వీలు కాకపోతే ఒక తువ్వాలు లేదా ఉత్తరీయం లేదా నీలిరంగు రుమాలు దానం చేయాలి. పౌర్ణమి రోజున మహా నైవేద్యం చంద్రునికి పళ్ళెంలో పెట్టి దానిని స్వయంగా భుజించాలి. ఎంత నైవేద్యం పెట్టారో అది మాత్రమే తినాలి. ఇతర పదార్థాలు తీసుకోకూడదు. ఈ ప్రయోగం ఒక్కసారే చేయాలి. చంద్రుడు ప్రారబ్ధానికి దేవత. ఆయనకి నైవేద్యం పట్టడం చేత సంతృప్తి చెందుతాడు. భక్తునికి హఠాత్తుగా ధనలాభం కలిగిస్తాడు. నైవేద్యం పెట్టేటప్పుడు స్వచ్ఛమైన నేతి దీపం వెలిగించాలి. కిటికీ నుండి లేదా ఇంటి పైకప్పు పైకి వెళ్ళి చంద్రుణ్ణి చూసి నైవేద్యం సమర్పించాలి. ఇది సులభమైన అద్భుతమైన ప్రయోగం. చంద్రుని కళలు వృద్ధి చెందినట్లే సంపద వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించక ఇంట్లో కూర్చుని ధనప్రాప్తి కలుగుతుందని తలచకూడదు. సాధ్యమైనంతవరకు చేసే వృత్తి లేదా పరిశ్రమల్లో అధికంగా ఆదాయం కలిసి వస్తుంది. ఈ విధంగా చంద్రునికి నైవేద్యం పెట్టడం వలన అఖండ ధనలాభం మీ సొంతమయ్యి అప్పులు ఉంటే అప్పులు తీరిపోతాయని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఇది ఒక అద్భుతమైన పరిహారం, తప్పకుండా చేసి చూడండి.